మా దేవుడు ఎవరు రావాలంటే ఇళ్ళే చెప్తున్నారు మీ దేవుడు మీకు గొప్ప మా దేవుడు మాకు గొప్ప మీ దేవుడు కూడా గొప్ప అని ఇళ్ళే చెప్తున్నారు మీకు అర్థమైందండి లోకానికి ఒకే దేవుడు సృష్టికి ఒకే దేవుడు ప్రపంచానికి ఒకే దేవుడు సచివుడైన దేవుడు తప్ప వేరొక దేవుడు లోకానికి ఇవ్వబడలేదు నామమే తప్ప వేరొక నామమే లోకములో ఇవ్వబడలేదు ఒకవేళ చావు అయినా రేవైనా ఏది మన మీదకి దేవుడు లేడు ఏసే సజీవుడు ఏసే మాట్లాడేవాడు ఏసే సంచరించేవాడు ఏసు క్రీస్తు తప్ప వేరొక దేవుడు లోకములో లేడు నేను నమ్మిన నీతి నేను నమ్మిన సత్యం ప్రపంచానికి ఇవ్వబడిన మధ్యన సత్యం ప్రపంచానికి ఇవ్వబడిన ఏకైక ఉపదేశం అక్కడే